కాశీక్షేత్రం శరీరం త్రిభువన జననీ వ్యాపిని జ్ఞానగంగా. జ్ఞానం ఏదో ఒక లోకానికో ఒక వ్యక్తికో పరిమితమైంది కాదు, అది సర్వవ్యాపకమైనది. అందుకే త్రిభువన జననీ వ్యాపిని జ్ఞానగంగా, కాశీక్షేత్రం శరీరం త్రిభువన జననీ వ్యాపిని జ్ఞానగంగా, భక్తి శ్రద్ధా గయేయం నిజ గురుచరణ ధ్యానయోగ ప్రయాగ. అసలు కాశీయాత్ర పూర్వం సంపూర్ణ యాత్ర అంటే ఏమిటో తెలుసా? కాశీయాత్ర అంటే ఎందుకంటే జన్మలకు జన్మకు ఒక్కసారైనా కాశీయాత్ర చేయడం అంటే చిన్న విషయం కాదు. ఇప్పుడైతే నెలకోసారి కూడా ఫ్లైట్లో వచ్చి వెళ్ళిపోవచ్చు, హోటల్లో భోంచేసి వెళ్ళిపోవచ్చు, అంతే కదా. అక్కడి నుంచి ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మంగ మహామంగళహారతి దర్శనం అయిపోయింది. ఇదే కాశీ. అసలు కాశీయాత్ర తెలుసుకుంటే అయ్యో చేయలేకుండా బతుకుతున్నా నేను బాధ కలుగుతుందండి. అసలు కాశీ అంటే అప్పుడు ఏమిటంటే కాశీ గయా ప్రయాగ కలిపి కాశీయాత్ర అనేవారు. ఇది తెలుసుకోండి ఇక్కడ. కానీ కాశీయాత్ర చేసి వచ్చారంటే కాశీ గయా ప్రయాగ మూడు కూడా. అక్కడ సంగమ స్నానం, అక్కడ చేయవలసిన తీర్థ విధులు, ఇక ప్రయాగలో అది ప్రయాగ అయిపోయి గయలో చేయవలసింది కాశీ, మూడు కలుపుకునే కాశీయాత్ర. అందుకే కాశీయాత్రనప్పుడు మూడింటి రాశారు శంకర భగవత్పాద వారు. కాశీక్షేత్రం శరీరం త్రిభువన జనని వ్యాపిని జ్ఞానగంగా భక్తి శ్రద్ధ గయేయం నిజ గురుచరణ ధ్యాన యోగ ప్రయాగ. భక్తి శ్రద్ధలే గయ, నిజ గురుచరణ ధ్యాన యోగమే ప్రయాగ, గురుచరణ ధ్యానములే ప్రయాగ. ఎందుకంటే నువ్వు ఎన్ని సాధించు గురుపాదాలపై భక్తి లేనప్పుడు ప్రయోజనం ఏమైందయ్యా అన్నారా లేదా? మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతక్కిం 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 స్వదేశేషు మాన్య విదేశేషు పూజ్యగా. ఎన్ని సాధించి ఏం ప్రయోజనం? మనస్సును గురుపాద పద్మాల యందు పెట్టనప్పుడు ఏమి సాధించి ప్రయోజనం? అందుకే ప్రయాగ అంటే ఏమిటి? గురుచరణ ధ్యాన యోగమే ప్రయాగ. విశ్వేశోయం తురీయ సకల జన మనస్సాక్షి భూతోంతరాత్మా. ఈ శ్లోకాలు గుర్తుపెట్టుకుని ఒకటికి పదిసార్లు ఎందుకు చెప్తున్నావు అంటే మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటాను. ఇందాక చెప్పినప్పుడు మణికర్ణికంటే ఏమిటి అని అడిగితే టపీమని సమాధానం ఎవరు చెప్పగలరు? చెప్పండి, మణికర్ణికంటే ఏమిటి? అమ్మ, ఇంతమందిలో ఒక్కరికి శాంతి వచ్చింది. శాంతియే మణికర్ణిక, జ్ఞాన విచారణయే గంగా. వెంటనే చెప్పుకున్నాం లేదా? ఇప్పుడు కూడా అలాగే శరీరమే కాశీ, జ్ఞానమే గంగా, భక్తి శ్రద్ధలే గయా, గురుచరణ ధ్యానమే ప్రయాగ. విశ్వేశ్వరుడు ఎవరు? తురీయ. ఏది తురీయ తత్వం అని చెప్పబడుతుందో అది విశ్వేశ్వరుడు. తురీయ అంటే జాగ్రత్త స్వప్న సుషుప్తులకి అతీతమై, జాగ్రత్త స్వప్న సుషుప్తులే ప్రపంచం, గుర్తుపెట్టుకోండి. జాగ్రత్త స్వప్నము సుషుప్తి మూడే ప్రపంచం. దీని ప్రపంచం అంటే ఇప్పుడున్నట్టు తర్వాత ఉండదు, అదే ప్రపంచం, మరొకటి కాదు, ఇంకోటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడున్నట్టు తర్వాత ఉండనిది మిథ్య కాకేమవుతుంది? ఇది కూడా ఆలోచించవలసిందే. కానీ జగత్ మిథ్య అనేది ఒప్పుకోమంటే నిన్ను ప్రథమ అజ్ఞాని అంటారు అన్నాడు ఇక్కడ. ఇప్పుడున్నట్టు తర్వాత ఉండదు, ఇక్కడ ఉన్నట్టు అక్కడ ఉండదు, స్వప్నంలో ఉన్నట్టు జాగ్రత్తలో ఉండదు, జాగ్రత్తలో ఉన్నట్టు స్వప్నంలో ఉండదు, రెండిట్లో ఉన్నట్టు సుషుప్తులు ఉండదు. అవునా లేదా? అటువంటప్పుడు మూడు సత్యమవుతాయా? మారిపోతున్నాయి. ఈ మారిపోతున్నవి ఒకదాన్ని ఆధారం చేసుకుని ఉన్నాయి. లోపల నేననే చైతన్యం ఉంటేనే మెలకువైనా నిద్రైనా కలైనా, అవునా లేదా? నిద్ర కళ మెలకువ మారిపోయింది, కానీ చైతన్యం మారలేదు, ఒకేలా ఉంది. ఏది మారలేదో ఆ చైతన్యాన్ని తురియం అంటారు. అది నాలుగవది. అది మూడింటికి ఆధారంగా ఉంది, కానీ మూడింట్లో ఉండడం వల్ల తెలియబట్టలేదు. అది ఇక్కడ ఆ మూడు ఎవరిని ఆధారం చేసుకున్నాయి? దాన్ని ఆధారం చేసుకున్నాయి. కానీ మూడు కదులుతూ ఉంటే దాని అధిష్టానం తెలియబడట్లేదు అయ్యా అన్నాడు. అంటే స్క్రీన్ మీద one by one serial shots వస్తుంటే అసలు స్క్రీన్ తెలియట్లేదుట. అదేవిధంగా ఈ మూడు వస్తూ ఉంటే అసలు అధిష్టానం తెలియట్లేదు. ఆ శుద్ధ అధిష్టానము నాలుగవది. దాని నాలుగవ దానికి సంస్కృతం తురీయం అంటారు. ఆ తురీయం నిర్వికారం, ఆ తురీయం శాంతం, అది అఖండం. ఈ మారిపోతూ వెళుతున్నవి క్షణానికి అలా ఉంటాయి, శాశ్వతంగా ఉండవు. ఇదమిత్తమైన స్వరూపం చెప్పలేరు. ఇది జగత్తు. ఈ మూడింటితో కూడిన జగత్తు దేన్ని అధిష్టానం చేసుకున్నదో అది సత్యం, అది తురీయం, అది విశ్వేశ్వరుడు. ఆయన యందు ఈ జగత్తు భాసిస్తూ ప్రకాశిస్తున్నది. ఎవరి యందు భాసిస్తుందో ఆయన విశ్వేశ్వరుడు. అది తురీయంగా నాలో చెప్పబడుతున్న అంతరాత్మ ప్రత్యేక అభిన్న స్వరూపం ఏదుందో అదే విశ్వేశ్వరుడు అని చెప్పారు. అయితే ఆయన ఎక్కడున్నాడు? నాలో, నీలోనే కాదు, నీలో ఎలా ఉన్నాడో అందరిలో అలా ఉన్నాడు. ఎందుకంటే అందరికీ ఒక ఒకే కళ రాకపోవచ్చు. అవునండి, ప్రవచనం వింటున్నప్పుడు మొదటి వరుసలో కునుకుతాడు ఒకడు, చివరి వరుసలో మరొకడు కునుకుతాడు. ఇద్దరు ప్రవచనంలో కునికారని సత్యమే, కానీ ఇద్దరికి రెండు కళ్ళు వస్తాయి, ఒకే కళ రాదు. అవునా లేదా? ఇక్కడ కళలు మారిపోయాయి, కానీ ఇద్దరిలో చైతన్యం మాత్రం ఒకటే, నేను అనబడే చైతన్యం మాత్రం ఒకటే. అందుకే అందరిలో సమానంగా ఉంది, కానీ అందరికీ ఒకే కళ, అందరికీ ఒకే జాగ్రత్త ఉండదు. ఎందుకంటే అందరిలో పరమాత్మ ఒకటే కనుక అందరికీ ఒకే తలకాయ నొప్పి రాదు. నీలో నాలో ఒకే పరమాత్మ కనుక నీ తలనొప్పి నా తలనొప్పి ఒకటే అనకూడదు. పరమాత్మ ఒకటే కానీ తలలు వేరు, తెలుసుకోండి ఇక్కడ. కనుక శరీరాది ఉపాధుల లక్షణాలు వేరు, ఉపాధులతో పొందుతున్నవంటి జాగ్రత్త స్వప్న సుషుప్తులు వేరు. కానీ ఇంతకాలం నీకు ఆ మూడు తప్ప ఒకటి తెలియదు, వచ్చింది కర్మ. అది మూడింటికి అతీతమైనది ఒకటి ఉందయ్యా అని చెప్పడం కోసం వేదాంతం వచ్చింది ఇక్కడ. అతీతమైన అంటున్నాను కానీ అతీతంగా ఎక్కడో లేదయ్యా, మూడింట్లోనూ ఉన్నది, అది గమనించుకోవాల్సింది. కానీ ఎక్కడో అతీతం అంటే ఎక్కడో పైకెక్కి చూడడం కాదు, మూడింట్లోనూ ఉంది అదే. కానీ మూడు సూపర్ ఇంపోజ్ అవ్వడం వల్ల దాని అసాధ్య కనిపించట్లేదు. ఆ సూపర్ ఇంపోజిషన్ తీసేసుకో, అసలు దాన్ని పట్టుకో, ఇంతేనండి. అదెవరు? అతడు విశ్వేశ. అందుకే లక్ష్యం ఎవడి మీద ఉండాలి కాశీకి వస్తే? అందరికీ విశ్వేశ దర్శనం, విశ్వేశ దర్శనం ఏమంటే వాడే ప్రధానం. ఏ లక్షల కోట్ల లింగాలు ఉన్నాయి, లక్షల కోట్ల ఆలయాలు ఉన్నాయి, తీర్థాలు, విశ్వేశ్వర దర్శనం అయిందా అంతే ఇక్కడ.
కనుక పంచక్రోశంలో విశ్వేశ్వరుడి దర్శనం కావాలి. ఇక్కడ ఈ పంచక్రోశంలో తురీయమైన విశ్వేశ్వరుని దర్శించాలి అన్నారు. ఇక్కడ ఎంత గొప్ప విషయాన్ని చెప్పాడు అని విశ్వేశోయం తురీయం సకల జనమన సాక్షిభూత అంతరాత్మాది సాక్షి అంటే ఇన్ని మారుతున్న దేనికి అంటనిది అది. ఇది మొత్తానికి కాశీ ఎక్కడుంది, గయ ఎక్కడుంది, ప్రయాగ ఎక్కడుంది, ఇప్పుడు చెప్పారా? ఇదంతా ఎక్కడుంది? దేహే సర్వం మదీయే యది వసతి పునస్తీర్థమన్యత్ కిమస్తి. మొత్తం ఇక్కడే ఉన్నప్పుడు ఇంకా తీర్థాలతో నాకు పనేముంది అన్నాడు. ఆ స్థితికి వెళ్ళగలగాలండి ఇక్కడ. కనుక శంకరులు కాశీయాత్ర చేస్తే మన చేత మరి ఏ యాత్ర చేయవలసిన అవసరం లేని విధంగా చేసేస్తాడు మహానుభావుడు. ఎందుకంటే ఏది చేస్తే మరేది అక్కర్లేదో అదే అల్టిమేట్. అలాంటి అల్టిమేట్ కాశీయాత్ర ఎప్పుడు చేస్తాము, ఎప్పుడు సిద్ధిస్తుందో? ఏది తెలిస్తే మరొకటి తెలుసుకోక్కర్లేదో అదే సర్వజ్ఞత. అలాంటి కాశీక్షేత్రం యొక్క వైభవాన్ని అద్భుతంగా ఆదిశంకర భగవత్పాదుల వారు సాకాశికాహం నిజబోధ రూప అనే మొకటంతో మొదలుపెట్టుకుని కాశీ పంచకం అనే రూపంలో రచించారు. ఎక్కడ? ఈ కాశీక్షేత్రంలో మహానుభావుడు. ఇలా ఎందరినో ఉద్ధరిస్తూ ఆ సనందాది శిష్యుల్ని చేరదీసి ఆ మహానుభావుడు తరింపజేశాడు. ఆ సమయంలో ఇలా ఎందరినో తరింపజేస్తూ ఉంటే అక్కడే కూర్చుంటే ఎలా సరిపోతుంది? సర్వ జగత్తుని తరింపజేయవలసిన సమయం ఆసన్నమైంది. ఎప్పుడు ఏ కాలం ఆసన్నమైందో తెలుసుకోవాలంటే కాలానికి అధినాయకుడిని ఈశ్వరుడిని నిర్ణయించాలి. కనుక శంకరుల్ని తాను ఎందుకు వచ్చాడో ఆ పని కోసం ప్రేరేపించడం కోసం ఈశ్వరుడే ఇప్పుడు పూనుకుంటున్నాడు, విశ్వేశ్వరుడు. ఒకసారి శంకర భగవత్పాదుల వారు గంగలో స్నానం చేసే మధ్యాహ్న సమయంలో శిష్యులతో సహా వస్తున్నారు. శంకరో దివస మధ్యమ భాగే పంకజోత్పల పరాగ కషాయాం జాహ్నవీమభియయౌ సహ శిష్యై ఆహ్నికం విధివదేశ విధిత్సు. ఆహ్నికం మధ్యాహ్న సమయంలో చేయవలసిన విధిని అనుసరించి ఆ మహానుభావుడు స్నానం చేసి కాషాయ వస్త్రధారి వస్తూ ఉంటే తోవలో ఒక ఆయన కనబడ్డాడు. అంత్యజుడు ఒకడు గోచరించాడు.